హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈ మధ్య అయితే మీరు ఈ న్యూస్ వినే ఉంటారు. అదేంటంటే తిరుపతి లడ్డులో కలిపే నెయ్యిలో అయితే పంది మాంసం నుంచి చేసిన కొవ్వు ప్లస్ వచ్చేసి బీఫ్ మాంసం నుంచి తెచ్చిన కొవ్వునైతే కలుపుతున్నారని ఇదైతే మనకి మన ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు అయితే ఆరోపించారు. నేను దాని తర్వాత రీసెర్చ్ చేశాను. దాని మీద చేస్తే నేను తెలుసుకుంది ఏంటంటే ఈ లడ్డునైతే గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ ల్యాబొరేటరీకి అయితే పంపించారు. వాళ్ళైతే టెస్ట్ చేసి టెస్ట్ రిపోర్ట్ అయితే ఇచ్చారు. ఆ రిపోర్ట్ కింద పెడతాను చూడండి. ఆ రిపోర్ట్లో అయితే వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే దీంట్లో బీఫ్ టాలో అండ్ లార్డ్ అనేది కలిపి ఉంది. అంటే బీఫ్ టాలో అంటే గొడ్డు మాంసం నుంచి చేసిన కొవ్వు మరియు పంది మాంసం నుంచి చేసిన కొవ్వు అంటే పంది పొట్టలో ఉండే కొవ్వుతో ఈ నెయ్యిని అయితే చేసినట్టయితే వాళ్ళు రిపోర్ట్స్లో తెలిపారు. మనమైతే ఖచ్చితంగా అయితే దీన్ని ఖండించాలి. ఎందుకంటే మన తిరుపతి దేవస్థానాన్ని కోట్ల మంది భక్తులు అయితే సందర్శిస్తారు, కోట్ల మంది హిందువులు అయితే విశ్వసిస్తారు. సో ఇలాంటి తప్పులు జరిగినప్పుడు మన హిందుత్వంలోనే మనకి ఇన్ని లోపాలు ఉన్నాయనిపిస్తుంది. సో మనం ఏం చేయాలంటే ఇటువంటి తప్పులు జరిగినప్పుడు ప్రభుత్వాన్ని ఖండించి భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా అయితే ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది. జై శ్రీరామ్.